అమ్మ సుబ్బలక్ష్మి గారు, మీరు దయచేసి నిలబడాలి. ఈ తల్లి నా దేవాలయాల మీదకి మీరు వస్తే కొడకల్లారా రండి, నన్ను దాటుకొని రండి, ఏం చేస్తారో చేద్దాం. ఫస్ట్ నా దేవాలయం మీద మీరు ఏమైనా చేయాలంటే ఫస్ట్ నన్ను చేయర్రి అని చెప్పేసి ఆమె నిలబడ్డది. అమ్మ మీరు స్టేజ్ పైకి రండి. మనం అందరం నిలబడి చప్పట్లు కొట్టొచ్చు, నిలబడి చప్పట్లు కొట్టొచ్చు మనం అందరం. ఈరోజు చెప్తున్నా, అదే కృష్ణ పరమాత్మ చెప్తాడు, హిందువులం ఇప్పటికైనా మారాలి. ఆమె మనకు దిశా నిర్దేశం చేయనీకి వచ్చింది ఈరోజు సనాతన కాంక్లేవ్కి. మనకి దిశా నిర్దేశం చేయనీకి వచ్చింది. మన దేవాలయాలు ఎట్లా కాపాడుకోవాలి, దానికోసం ఎంత సాహసం చేయాలి అని. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇక్కడ మరొక విషయం, ఎక్స్ ముస్లిం, X Christian సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని చాటడానికి ఈరోజు మన ముందు నిలబడ్డది. ఈమె చాలదా సమాధానం మనకు? రామబాణం చాలదానయ్యా ఈమె ఒక్కది? జై శ్రీరామ్.
ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాద.